భాగాహార పద్ధతిలో కాసాగు కనుగొనడం ఎలానో ఈ వీడియోలో నేర్చుకుందాం. ఆరవ తరగతి గణితం పేజ్ సంఖ్య నలభై రెండు నుండి సమస్యను తీసుకోవడం జరిగింది. ఏ కనిష్ట సంఖ్యకు ఐదు కూడిన పన్నెండు, పద్నాలుగు మరియు పద్దెనిమిదిలచే నిశ్శేషంగా భావించబడుతుంది. సపోజ్ మనం కనిష్ట సంఖ్య ఎక్స్ అనుకున్నాం అనుకోండి, అంటే ఎక్స్కు మనం ఐదు కలిపినప్పుడు వచ్చేది ఏదైతే ఉందో దాన్ని వై అనుకుందాం. ఈ వై అనేది ఈ పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిదిల కాసాగు అవుతుంది అనమాట. అంటే మనం ఇప్పుడు ఏం చేయాలంటే వై విలువను కనుక్కోవాలి. పన్నెండు, పద్నాలుగు సంఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కాసాగు చేసినట్లయితే మనకు వై విలువ వస్తుంది. దానికి గాను ఇక్కడ ఫస్ట్ రెండు తోటి కాసాగు చేద్దాం. రెండు ఆర్ల పన్నెండు, రెండు ఏళ్ళ పద్నాలుగు, రెండు తొమ్మిది పద్దెనిమిది. తర్వాత ఇది మూడు ఎక్కంతో పోతుంది, మూడుతో చేద్దాం. మూడు రెండుల ఆరు, ఏడు పోదు కాబట్టి ఏడుకి ఏడే రాసిన, మూడు మూల తొమ్మిది. ఇక చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మనం రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ ఏడు ఇంటూ మూడు రాసుకున్నట్లయితే మనకు కాసాగు వస్తుంది. రెండు వందల యాభై రెండు కాసాగు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు వందల యాభై అంటే ఈ ప్లస్ ఫైవ్ ఇటు పంపించినట్లయితే మనకి ఎక్స్ is equal to ఏమొస్తుంది? X is equal to Y minus ఐదు. అంటే వై అనేది ఏంటిది ఇక్కడ కాసాగు కాబట్టి ఈ కాసాగులకి వెళ్ళి ఐదు తీసేసినట్లయితే రెండు వందల యాభై రెండులకి వెళ్ళి మైనస్ ఐదు చేసినట్లయితే మనకు కనిష్ట సంఖ్య, కావాల్సిన కనిష్ట సంఖ్య అనేది వస్తుంది రెండు వందల నలభై ఏడు. ఈ రెండు వందల నలభై ఏడు అనేది ఈ కనిష్ట సంఖ్య అవుతుందన్నమాట. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.